అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 47. ఎందుకో దేవ్ అలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే ప్రాణమంతా విలవిలలాడిపోతుంది అపర్ణకి. కానీ శారదా గారు చెప్పడంతో ఇంకేం చేయలేక అలానే ఓపికగా ఉంది. తరువాత భోజనాలు అయిపోయాక దేవ్ తన రూంలోకి వెళ్ళిపోయాడు. అపర్ణ అక్కడి నుంచి తన రూంలోకి కాకుండా ఇంకో రూంలోకి వెళ్ళి రెడీ అయ్యి అద్దం ముందు నిలబడింది. Appu, you can do it, దేవ్ని మార్చుకో అనుకుంటూ తనని తానే మోటివేట్ చేసుకుంటూ అక్కడి నుంచి రూంలోకి వెళ్ళింది. అక్కడ తనకి దేవ్ కనిపిస్తూ ఉంటే దేవ్ని చూస్తూ ఉంది అపర్ణ. కానీ దేవ్ మాత్రం ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. తనని చూసి కూడా చూడనట్టు బిహేవ్ చేస్తున్నాడు. ఎందుకో అపర్ణ మనసు ఒక్కసారిగా చివుక్కుమంది బాధతో. దేవ్, ఎందుకలా ఉన్నావు, నాతో మాట్లాడవా అడిగింది అపర్ణ దేవ్నే చూస్తూ. నేనెందుకు మాట్లాడాలి, నా క్యారెక్టర్ లేదు కదా అన్నాడు దేవ్. సారీ చెప్తున్నాను కదా దేవ్, అయినా నీది కూడా తప్పుంది కదా అంది అపర్ణ. ఏంటే మళ్ళీ నన్నే అంటున్నావా అడిగాడు దేవ్ చేతులు కట్టుకొని. హా అంటాను, బరాబర్ అంటాను, నా మొగుడు నా ఇష్టం, మధ్యలో నీకేంటి నొప్పి అడిగింది అపర్ణ దేవ్ ముందుకి వచ్చి నడుం మీద చేతులు పెట్టుకొని. అప్పటి వరకు సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు, కానీ వైట్ కలర్ ట్రాన్స్పరెంట్ శారీలో దివి నుంచి భూకి దిగి వచ్చిన దేవకన్యలా ఉంది అపర్ణ చూడడానికి. వైట్ కలర్ ట్రాన్స్పరెంట్ శారీ ఒంటి పొర వేసుకుని మెడలో ఎప్పుడూ ఉండే దేవ్ కట్టిన తాళిబొట్టుతో పాటు సింపుల్గా ఉన్న ఒక డైమండ్ నెక్లెస్, దానికి తగ్గట్టు చిన్న డైమండ్ జుంకీలు, నడుముకి సన్నని హిప్ చైన్, నుదుటిన వైట్ స్టోన్ స్టిక్కర్, దాని కింద నిండుగా కనిపించే కుంకుమ, ముక్కుకి చిన్న డైమండ్ స్టోన్ ముక్కెర, పెదాలకు ఎర్రని లిప్స్టిక్, అంతకంటే ఎక్కువ అందాన్నిచ్చే చిన్న పుట్టుమచ్చ పెదవి కింద, హెయిర్ మొత్తాన్ని చిన్న క్లిప్ పెట్టి వదిలేసింది అపర్ణ. తలలో మాత్రం నిండుగా మల్లెపూలు పెట్టుకుని ఉంది. ముందే తన ముద్దుల భార్యని చూస్తే అస్సలు కంట్రోల్లో ఉండడు దేవ్. అలాంటిది ఇప్పుడు ఇంత అందంగా తన ముందుంటే కంట్రోల్లో ఉండగలడా? అబ్బే, అది అస్సలు తన వల్ల కాదు కదా.
రే దేవ్, కంట్రోల్ రా కంట్రోల్, ఇప్పుడు దీనికి గాని టెంప్ట్ అయి లొంగిపోతే అస్సలు బాగోదురా అనుకుని కష్టంగా తన చూపుని తిప్పుకున్నాడు దేవ్. ఏంటే హా, ఎక్కువ చనువిచ్చేశాను కదా నీకు అడిగాడు దేవ్ కోపం నటిస్తూ. అపర్ణ దేవ్ గుండెల మీద తల పెట్టుకుని దేవ్ ఫస్ట్ రెండు షర్ట్ బటన్స్ విప్పేసింది. ఏ ఏం చేస్తున్నావే అడిగాడు దేవ్. అపర్ణ మాత్రం దేవ్ గుండెల మీద ఉన్న తన పేరుని, అదే టాటూని చూసి దాని మీద పెదాలను నిలిపింది. సారీ దేవ్, నువ్వు నన్ను love చేస్తున్నావు అని నా మనసుకు తెలుస్తుంది, కానీ నువ్వు వేరే అమ్మాయితో ఉండేసరికి I lost my control అంది అపర్ణ దేవ్కి దూరం జరిగి. దేవ్ అపర్ణ నడుము చుట్టూ చేతులు వేసి, లేదు నేనే నీకు ముందు చెప్పి ఉండాల్సింది దీని గురించి. జరిగిన దాంట్లో నీది ఎంత తప్పుందో తెలీదు, కానీ నాది మాత్రం చాలానే ఉంది అన్నాడు దేవ్. ప్లీజ్ దేవ్, ఇంకెప్పుడు మన మధ్య ఆ టాపిక్ రావద్దు అంది అపర్ణ నేల చూపులు చూస్తూ. సరే బేబీ అన్నాడు దేవ్ నవ్వుతూ. love you Dev అంది Aparna. Love you too baby అన్నాడు దేవ్ ఇంటెన్స్ లుక్స్తో అపర్ణాని చూస్తూ. దేవ్ ఏంటి ఆ చూపులు, చూపులతోనే చంపేసేలా ఉన్నావు అంది అపర్ణ సిగ్గుపడుతూ. ఆహా, నేను చూపులతోనే చంపేస్తున్నానా? నేను చూపులతో మాత్రమే చంపుతున్నానే, కానీ నువ్వు ఇదిగో ఇలా రెడీ అయి వచ్చి నన్ను పిచ్చివాడిని చేసి మరీ చంపుతున్నావు అన్నాడు దేవ్. పో దేవ్, ఏంట మాటలు అంది అపర్ణ చేతుల్లో మొహం దాచుకుని. ఓయ్ ఎందుకే ఇలా చేసి ఇంకా ఇంకా చంపేస్తున్నావు నన్ను అడిగాడు దేవ్ అపర్ణ చెవిలో హస్కీగా. దెబ్బకి ఒక్కసారిగా గుండె జల్లు మంది అపర్ణకి. దేవ్ మాత్రం మెల్లగా చీర లోపల నుంచి చేతులు పోనిస్తూ అపర్ణ నడుము మడతని సవరిస్తూ ఉన్నాడు. దేవ్ చేసే పనులకి ముడుచుకుపోతూ ఉంది అపర్ణ. దేవ్ మెల్లగా నడుముని వదిలి అపర్ణ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని మొదటిగా కనుపాపలను ముద్దాడాడు. తరువాత ముక్కెర ఉన్న ఆ చిట్టి ముక్కు మీద ఒక ముద్దు పెట్టి మళ్ళీ ఏదో చిలిపి ఆలోచన కలిగి కసుక్కున కొరికేశాడు. ఔచ్ అంది అపర్ణ. ఆ తరువాత అక్కడి నుంచి ఇరు చెంపలను చేరాడు. చేతులతో లాగుతూ ముద్దులు పెడుతూ అప్పటికీ తనివి తీరక మునిపంటితో పట్టి లాగుతూ ఉన్నాడు దేవ్. దేవ్ చేస్తున్న ఒక్కో పనికి ఒంట్లో 1000 వోల్ట్స్ కరెంట్ పాస్ అవుతూ ఉంది అపర్ణకి. కొద్దిసేపు అక్కడే ముద్దాడి చివరికి పెదాలను అందుకున్నాడు. మొదట సాఫ్ట్గా సాగిన ముద్దు నిమిషాలు గడిచే కొద్దీ స్ట్రాంగ్గా మారుతూ ఉంది. పెదాలను వదిలి నాలుకను జత చేసి అపర్ణ పెదాలలోని మకరందాన్ని జుర్రుకుంటూ మధ్య మధ్యలో వాటికి పంటి గుర్తులను బహుమతిగా ఇస్తూ ఉన్నాడు దేవ్.
దేవ్ ముద్దు ప్రభావానికి ఒక చేతిని దేవ్ జుట్టులోకి పోనిచ్చి ఇంకో చేతితో దేవ్ వీపుని అదిమి పట్టుకుంది అపర్ణ. ఇక ఊపిరి భారమవుతూ ఉన్న వేళ తన గోటి గుర్తులను దేవ్ వీపులోకి దించేసింది. దేవ్కి అర్థమయ్యి ఇష్టం లేకపోయినా కూడా కష్టంగా తనని వదిలి దూరం జరిగాడు. కష్టంగా ఊపిరి తీసుకుంటూ వదిలింది అపర్ణ. మెల్లగా అపర్ణాని ఎత్తుకొని ఎలాంటి ప్రెషర్ లేకుండా అపురూపంగా తనని బెడ్ మీద దించాడు దేవ్. వెంటనే తన పక్కకి చేరిపోయి మళ్ళీ పెదవుల యుద్ధాన్ని మొదలుపెట్టాడు. కాసేపు పెదాలతో ఆడుకొని పెదాలను వదిలి కంఠం మీదకి చేరాడు. అక్కడంతా ముద్దులు పెడుతూ నచ్చిన చోట పంటి గుర్తులు బహుమతిగా ఇస్తూ ఇంకా కిందకి జరిగాడు. చీర పైటని తప్పించి పాల నురగలా అన్న తెల్లని ఎదని ముద్దాడి అక్కడి నుంచి ఇంకా కిందకి జరిగి పిడికెడంత నడుముని తన రెండు చేతుల మధ్య బంధిస్తూ అక్కడ కూడా ముద్దులు పెడుతూ తన యుద్ధాన్ని మొదలుపెట్టాడు. అలా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ వేస్తూ తన ప్రియమైన భార్యను మళ్ళీ పూర్తిగా తనలో కలిపేసుకున్నాడు దేవ్. తన ప్రాణనాథుడి చెంత తన సర్వస్వాన్ని అతనికి అర్పిస్తూ అతని చెలిమిలో మనసు ఆనందంతో నిండిపోతూ ఉంది అపర్ణకి. అపర్ణకి ఎలాంటి కష్టం లేకుండానే తన పని పూర్తి చేసే పనిలో పడ్డాడు దేవ్ కూడా. ఇక అలసిన దేహంతో అపర్ణ పక్కకి చేరిపోయాడు దేవ్. అపర్ణని తన గుండెల మీదకి తెచ్చుకొని, నా లైఫ్లో ఇంతకుముందు ఏదైతే జరిగిందో అది మర్చిపో అపర్ణ, కానీ ఇప్పుడు నా లైఫ్లో, నా ఆలోచనల్లో, నా ఊహల్లో మొత్తం మొత్తం అంతా నువ్వే నిండిపోయావు, ఇది మాత్రం నిజం అన్నాడు దేవ్. దేవ్ చెంపలను ప్రేమగా తడుముతూ love you బావా అంది అపర్ణ నవ్వుతూ. అబ్బా రేర్ మాట, వావ్, ఈరోజు ఎక్కడో భూకంపమో లేదంటే సునామీనో వచ్చేస్తుంది అన్నాడు దేవ్ నవ్వు ఆపుకుంటూ. ఎందుకు అడిగింది డౌట్గా. ఎందుకంటే ఎందుకంటే అని అంటూ అపర్ణ చేతి వేళ్ళని తన వేళ్లతో బంధించి, నువ్వు నన్ను బావా అని పిలిచావు కదా అందుకు అన్నాడు దేవ్. దేవ్ నిన్ను అంటూ దేవ్ని కొట్టడం మొదలుపెట్టింది అపర్ణ. నవ్వుతూ అపర్ణని హత్తుకొని అలా కళ్ళు మూసుకొని ఉన్నాడు దేవ్. అపర్ణ కూడా దేవ్ గుండె చప్పుడు వింటూ మెల్లగా నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆదమరిచి దేవ్ గుండెల మీద నిద్రపోతూ ఉంది అపర్ణ. ముందుగా నిద్రలేచిన దేవ్ తన కౌగిలిలో ఉన్న అపర్ణాన్ని చూస్తూ, ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది బంగారం, నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోవు అని అనుకున్నాడు దేవ్ మనసులో. కానీ అది నిజమో అబద్ధమో ఎవరికి తెలుసు. సరిగ్గా అప్పుడే దేవ్కి కాల్ వస్తుంది తన హ్యాకర్ దగ్గర నుంచి.
అపర్ణ డిస్టర్బ్ కాకుండా తనని మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టి లేచి కాల్ అటెండ్ చేసి అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళాడు. హలో చెప్పు అన్నాడు దేవ్. సార్ వన్ ఇన్ఫర్మేషన్, అది అమర్ రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు సార్ అన్నాడు అతను. What, Amar రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారా? Wow, that's a great news అన్నాడు దేవ్. కాదు సార్, వాళ్ళ మాటలు బట్టి ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు. అండ్ అపర్ణ మేడంకి కూడా థ్రెట్ ఉంది సార్ అన్నాడు అతను. Okay, I will look after that. ఇంతకీ యశ్వంత్ నుంచి ఏమైనా మూవ్స్ ఉన్నాయా అడిగాడు దేవ్. సార్ అది యశ్వంత్ సార్ మీ పర్మిషన్ లేకుండా పెద్ద మొత్తంలో డ్రగ్ డీలింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది సార్. ఆ రికార్డింగ్స్ అన్నీ ఒకసారి మీకు పెడతాను, చెక్ చేయండి అన్నాడు అతను. ఓకే, అండ్ వాళ్ళు ఎక్కడ డీలింగ్ చేసుకుంటున్నారో మనకి ఖచ్చితంగా స్పాట్ తెలీదు. వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా కోడ్ లాంగ్వేజ్ వాడి ఉంటారు. దాని ఎగ్జాక్ట్ మీనింగ్ని డీకోడ్ చేయి. ఇవన్నీ నాకు విత్ ఇన్ కపుల్ ఆఫ్ డేస్లో అయిపోవాలి అన్నాడు Dev. We will try our level best sir అని చెప్పి కాల్ కట్ చేశాడు దేవ్. నాకు తెలుసురా ముందు నుంచే అపర్ణకి థ్రెట్ ఉంది అని. ఎవడైనా కూడా నా అపర్ణ జోలికి రావాలి అంటే ముందు ఈ అగస్త్య దేవ్ని దాటుకుని వెళ్లాల్సి వస్తుంది అని కోపంగా అనుకుని డార్క్ కింగ్డమ్లోని ఒక వ్యక్తికి కాల్ చేశాడు దేవ్ తన వేరే మొబైల్తో. డిస్ప్లే మీద ఘోస్ట్ అని కనిపించేసరికి ఒక్కసారిగా ఒంట్లో వణుకు పుట్టింది అతనికి. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి హలో సార్ అన్నాడు అతను. What is happening there అడిగాడు ఫుల్ కోపంగా. సార్ అది అది అంటూ నసుగుతూ ఉన్నాడు అతను. నేను రేపు వస్తున్నాను. నేను వచ్చేసరికి కింగ్డమ్లో ఉన్న ప్రతి ఒక్క మెంబర్ కూడా అక్కడ ఉండాలి, ఇంక్లూడింగ్ యశ్వంత్ అన్నాడు దేవ్ కోపంగా. ఓకే సార్, నేను అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు అతను. దేవ్ కూడా కాల్ కట్ చేసి రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ అప్పుడే నిద్రలేచిన అపర్ణ కనిపిస్తుంది. దేవ్ అపర్ణ వైపు చూస్తూ ఏంటి మేడం లేచారా అడిగాడు నవ్వుతూ. గుడ్ మార్నింగ్ దేవ్ అని నవ్వుతూ చెప్పింది Aparna. Good morning good morning అన్నాడు దేవ్ కూడా నవ్వుతూ. అపర్ణ లేవబోతూ ఉంటే ఏ అప్పు కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నేను ఫ్రెష్ అయ్యాక నేను లేపుతాను అన్నాడు దేవ్. అబ్బా అది కాదు దేవ్, ఇప్పటికే లేట్ అయింది, మళ్ళీ అమ్మ అక్కి ఏమనుకుంటారు అడిగింది అపర్ణ. ఎవ్వరూ ఏమనుకోరు, పడుకో అని చెప్పి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. అపర్ణ లేచి తన చీర సరిచేసుకుని బాల్కనీలోకి వెళ్ళింది. అక్కడ దేవ్ ఫోన్ కాకుండా ఇంకో ఫోన్ కూడా కనిపించింది. ఇదేంటి, ఇది దేవ్ మొబైల్ కాదు, అలా అని నా మొబైల్ కూడా కాదు, అంటే ఇది దేవ్ సెకండ్ మొబైలా? అయినా దేవ్ ఈ మొబైల్ మెయింటైన్ చేస్తున్నట్టు నాకెందుకు చెప్పలేదు అని ఆలోచిస్తూ ఉంది. ఫోన్ ఓపెన్ చేయడానికి చూసింది, కానీ అది అన్ని మొబైల్స్కి భిన్నంగా చాలా అంటే చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉంది.
పాస్వర్డ్ చూసింది. తనకి తెలియక ఏదో కీ ప్రెస్ చేసేసింది అంతే. అది పెద్ద సౌండ్తో వైబ్రేట్ అవుతూ ఉంది. ఎంత పెద్ద సౌండ్ అంటే బాత్రూంలో స్నానం చేస్తున్న దేవ్కి స్పష్టంగా వినిపిస్తుంది. ఓ my God, నేను మొబైల్ని అక్కడే వదిలేశానా, ఓ నో అనుకుని ఫాస్ట్గా టవల్ చుట్టుకుని బయటికి వచ్చి చూసేసరికి దాన్ని సౌండ్ ఆఫ్ చేయడానికి ట్రై చేస్తున్న అపర్ణ కనిపించింది. అంతే, కోపం అండ్ భయం రెండూ ఒకేసారి వచ్చేసాయి దేవ్కి. అపర్ణ అని కోపంగా రూమ్ అంతా దద్దరిల్లేలా అరిచాడు దేవ్. అంతే, దెబ్బకి ఆ సౌండ్లో ఉన్న బేస్కి ఫోన్ని కింద పడేసింది అపర్ణ. అలా ఫ్రీజ్ అయి ఉండిపోయింది. దేవ్ మాత్రం ఫాస్ట్గా ఆ ఫోన్ని తీసుకొని దాన్ని లాక్ ఓపెన్ చేసి ఏదో సెట్టింగ్ చేశాడు. అప్పుడు ఆఫ్ అయింది ఆ సౌండ్. కోపంగా చూస్తూ, ఏది పడితే అది ముట్టుకోకూడదు అని తెలీదా అరిచాడు దేవ్ కోపంగా. నేను రావడం ఒక 2 minutes late అయి ఉంటే అసలు ఏం జరిగేదో ఊహించగలవా? నీ ప్రాణాలే పోయి ఉండేవి. ఎప్పుడు ఏదో ఒక పెంట చేయందే నీకు రోజు గడవదు కదా అరిచాడు దేవ్. అది కాదు దేవ్, ఆ ఫోన్ అని ఇంకా ఏదో చెప్పేలోపు, ఎస్ అది నా ఫోనే, నా personal phone, it's like my personal diary అన్నాడు దేవ్. నీకు నాకు మధ్య కూడా పర్సనల్స్ ఉన్నాయా దేవ్ అడిగింది అపర్ణ కంటి నిండా నీళ్ళతో. ఎస్ ఉన్నాయి అన్నాడు దేవ్ ఎటో చూస్తూ. అదే మాట నా వైపు చూసి చెప్పు అడిగింది అపర్ణ. అపర్ణ వైపు చూసి, నాకంటూ నా లైఫ్లో కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, అవి నీకు కూడా తెలియడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి ఆ ఫోన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. సూర్య దేవ్ దగ్గరికి వస్తూ కనిపించాడు. ఏమైంది అడిగాడు దేవ్ చాలా అంటే చాలా సీరియస్గా. దేవ్, అది నేను విన్న ఆ సౌండ్ నీ డార్క్ కింగ్డమ్ మొబైల్దే కదా అడిగాడు సూర్య. అపర్ణ చూసింది ఈ మొబైల్ అని జరిగింది మొత్తం చెప్పాడు Dev. Dev, are you mad? ఇంత ప్రమాదకరమైన ఫోన్ని అలా ఎలా వదిలేశావు అడిగాడు Surya. I agree, it's my mistake అన్నాడు దేవ్. నువ్వు వెళ్ళడం 2 minutes late అయ్యి ఉంటే ఏం జరిగేదో అసలు ఊహించగలవా దేవ్? దానికి ఉన్న సీక్రెట్ లాకింగ్ సిస్టమ్ వల్ల ఒక పర్ఫ్యూమ్ గ్యాస్ రిలీజ్ అయ్యేది, అది పీలిస్తే మనిషి చచ్చిపోతాడు. ఆ విషయం తెలిసి కూడా నువ్వు ఇంత నెగ్లెక్ట్ ఎలా చేశావు అడిగాడు సూర్య. దేవ్ సూర్య వైపు ఒక్క చూపు చూశాడు. ఏంటి ఇప్పుడు నేను భయపడాలా అడిగాడు సూర్య. గో టు హెల్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. అన్నయ్య పిలిచింది అక్షర. ఏంటమ్మా అడిగాడు దేవ్. అన్నయ్య, ఈరోజు నువ్వు సూర్య ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఈరోజు గ్రహణం ఉంది చెప్పింది అక్షర. ఈ రోజుల్లో కూడా ఏంట్రా ఈ నమ్మకాలు అడిగాడు దేవ్. అన్నయ్య, నువ్వు నేను చెప్పినట్టు చేస్తున్నావంతే అంది అక్షర. ఇక చెల్లెలి మనసు బాధ పెట్టడం ఇష్టం లేక సరే అని చెప్పేసి లాన్లోకి వెళ్ళాడు దేవ్.
నీకు నా కోపమే కనిపిస్తుంది అప్పు, కానీ నీకేమైనా అయితే నువ్వు లేకుండా నన్ను నేను ఒక్క క్షణం కూడా ఊహించుకోలేను. నాకంటే ఎక్కువగా నేను నీకే అడిక్ట్ అయిపోయానే అనుకున్నాడు దేవ్ మనసులో. సూర్య అక్కడి నుంచి అపర్ణ దగ్గరికి వెళ్ళాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.